అమరావతిలోని విఐటి స్నాతకోత్సవంలో పాల్గొని ప్రసంగించినటువంటి సుప్రీంకోర్టు మాజీ ప్రధాన న్యాయమూర్తి ఎన్వి రమణ గారు చేసినటువంటి వ్యాఖ్యల చుట్టూ మళ్ళీ ఒక తీవ్ర చర్చ అయితే జరుగుతుంది. గత ప్రభుత్వ హయాం అంటే జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో జగన్మోహన్ రెడ్డి హయాంలో మా కుటుంబం మీద క్రిమినల్ కేసులు పెట్టారు అని, అయినా కూడా భరించాము అని, కష్టకాలంలోనే వ్యవస్థలు ఆయన చెప్పిన పరీక్షకు గురవుతాయి, కష్టకాలంలోనే వ్యవస్థలు పరీక్షకు గురవుతాయి అని చెప్పి ఎన్వి రమణ గారు చెబుతూ అమరావతి రైతుల త్యాగాల మీద, వాళ్ళ కష్టం అనే పునాదుల మీద అమరావతి అనే రాజధాని నిర్మాణం ఆ రైతుల కష్టాలు వాళ్ళ త్యాగాలు అనే పునాదుల మీద నిర్మాణం జరుగుతూ ఉంది అని, గత పాలకుల వల్ల ఇక్కడ తీవ్ర నిర్లక్ష్యం జరిగింది అని, స్వాతంత్రం వచ్చిన తర్వాత స్వాతంత్రం వచ్చిన తర్వాత మరే ఉద్యమము చేయనంత తీవ్ర స్థాయిలో అమరావతి ఉద్యమం జరిగిందని, స్వాతంత్రం తర్వాత వచ్చిన తర్వాత స్వతంత్ర ఉద్యమం తర్వాత ఇది ఇదే అతిపెద్ద ఉద్యమం అని, అమరావతి ఉద్యమం అని, వాళ్ళు న్యాయ వ్యవస్థ మీద నమ్మకం ఉంచారు అని, న్యాయ వ్యవస్థ మీద నమ్మకం ఉంచినందుకు వాళ్ళకు కృతజ్ఞతలు అభినందనలు అంటూ ఎన్వి రమణ గారు చేసినటువంటి వ్యాఖ్యల చుట్టూ మళ్ళీ ఒక రాజకీయ చర్చ కూడా స్టార్ట్ అయింది. అదే సమయంలోనే ఏ ఏ అని చెప్పి పూర్తిగా దాన్ని వెంటబడడం కూడా కరెక్ట్ కాదు అని, మానవుల ముందు మానవ మేధస్సు ముందు ఏ ఏ అయినా కూడా దిగదుడిపోయాను అని, మానవుల మేధస్సును కాకుండా ప్రతిసారి ఏఐని నమ్ముకోవడం మంచి ఫలితాలను ఇవ్వదు అంటూ సుప్రీంకోర్టు మాజీ ప్రధాన న్యాయమూర్తి గారు మాట్లాడారు. And at the same time social మీడియాలో ట్రోలింగ్లు అని, మీమ్స్ అని ఇవి కూడా కరెక్ట్ కాదు అంటూ తాను చేసినటువంటి ఈ ఓవరాల్ స్పీచ్ మళ్ళీ ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో ఒక పెద్ద చర్చకైతే కారణమవుతుంది.